Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి. నిశ్చయంగా దేవుడు చేసిన ప్రతి వాగ్దానాన్ని మన జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క ఛానల్ని మొదటిసారిగా మీరు ఇప్పుడే చూస్తూ ఉన్నట్లయితే Pastor T Raju అనే ఈ YouTube ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఉదయకాలం వాగ్దానం, అలానే ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి స్వస్థత అద్భుతముల ఆరాధన అనే YouTube Live ప్రోగ్రాం పరిచర్య జరుగుతూ ఉంది. ఆ లైవ్లో అనేకులు పాల్గొని మరి దేవుని వాక్యం చేత, ఆరాధనలో దేవుని యొక్క అభిషేకం చేత నింపబడుతూ ఎంతగానో ఆశీర్వదించబడుతున్నారు. మరి లాస్ట్లో మీ ప్రార్థనా అవసరతల కొరకు మేము కాల్స్ రిసీవ్ చేసుకుంటాం. మీ అందరి కొరకు ప్రార్థించడానికి సిద్ధపడుతూ ఉన్నాం కనుక తెలిసిన అనేకులకి కూడా షేర్ చేయండి. మరి అతి ప్రాముఖ్యంగా ఈ యొక్క పరిచర్య Calvary cross మినిస్ట్రీస్ khammam పట్టణంలో బల్లేపల్లి అనేటటువంటి ప్రాంతంలో ఈ యొక్క పరిచర్య కొనసాగుతూ ఉంది. దేవుని యొక్క కృపను బట్టి మరి ఎంతో బలంగా దైవజనులను దేవుడు వాడుకుంటూ ఉన్నారు. దీవెనకరంగా ఈ యొక్క పట్టణంలో పరిచర్య జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క పరిచర్య ద్వారా అనేకులు ఆశీర్వదించబడుతూ ఉన్నారు. మరి యొక్క పరిచర్యలో దేవుని యొక్క నూతన మందిర నిర్మాణము జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, మరి నూతన మందిరం మరి మొదటి స్లాబ్ వేయబడడం జరిగింది. రెండో స్లాబ్ కూడా మరి త్వరలో వేయటం మరి సిద్ధపడుచు ఉన్నాం. ప్రభు చిత్తమైతే మరి దేవుడు దాన్ని ఇంకా దీవెనకరంగా ఈ యొక్క పట్టణంలో పరిచర్య నిలబెట్టబోతున్నాడు. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఆ యొక్క క్లిప్పింగ్స్ మీరు చూస్తూ ఉన్నారు. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. కనుక మరి ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యలో మందిర నిర్మాణం కొరకు మీరు కూడా మీ హృదయపూర్వకమైన కానుకలను పంపించగలరు. డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్లో పేటిఎం ద్వారా లేదా ఫోన్పే, గూగుల్ పే ద్వారా మరి దేవుని యొక్క పరిచర్యను మీరు ప్రోత్సహించగలరు, మరి సపోర్ట్ చేయగలరు. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా పరిచర్య కొరకు సహకారులుగా నిలబడండి. రెండోదిగా మరి ఖచ్చితంగా ఈ యొక్క పరిచర్య నూతన మందిర నిర్మాణం కొరకు దయచేసి అందరూ ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. May God bless you. Praise the Lord. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము.
దేనిని గూర్చి చింతపడుకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి మాటను మనం చదువుకున్నాం కదా. దేనిని గూర్చి మనం చింతపడొద్దట, కానీ ఏం చేయాలి అంటే ప్రతి విషయంలోనూ మనం దేవునికి హృదయపూర్వకంగా మన యొక్క విన్నపములను ఆయనకి సమర్పించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యాన్ని చేస్తాడు అని మరి ఈ దినం మనం చదువుతూ ఉన్నాం. అవును దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, నువ్వు కేవలం దేని విషయమై చింతపడక నా సముఖంలో కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపములన్నిటినీ మరి నాకు తెలియచేయమని ప్రభు తెలియపరుస్తున్నాడు. అంటే ప్రార్థించమని, మనకున్న ప్రార్థనా విన్నపములు, మనకున్న అవసరతలు దేవునికి మనం విన్నవించుకుంటూ ఉన్నప్పుడు మరి దేవుడు వాటిని వినబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజైతే చింతపడొద్దని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అంటే మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఇక చింతించవద్దు అని ధైర్యపరుస్తున్నాడు. అంతేకాకుండా చింతించటం మానేసిన మనం ఇంకేం చేయాలో ప్రభు చెప్తున్నాడు. ఏమని అంటే కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములన్నిటినీ కూడా దేవుని సముఖంలో మనం తెలియపరచాలని. అప్పుడు ఏం చేస్తాడు అంటే దేవుడు ఒక కార్యాన్ని జీవితంలో చేయబోతున్నాడు. మంచి సమాధానం ఇవ్వబోతున్నాడు, సంతోషం ఇవ్వబోతున్నాడు. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే ప్రభు ఇప్పుడే మాట్లాడుతున్నాడో అది మనం స్వతంత్రించుకోవాలి. అంటే దానిని మనం చేయటానికి సిద్ధపడాలి, చేయాలి. ఏమని అంటే చింతించటం మానేసి హృదయపూర్వకంగా మన భారము, మన యొక్క అవసరతలు, మన యొక్క అక్కరలు ప్రభు సముఖంలో తెలియపరిచేవారిగా, అది కూడా ఏడుస్తూ ఇక మా వల్ల కాదని నిరుత్సాహంతో, డిప్రెషన్తో కాదు, కానీ ఏమని ప్రభు మాట్లాడుతున్నాడంటే కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను తెలియచేయమని. గత కాలంలో పొందిన మేలులన్నిటిని బట్టి, ఆరోగ్యమును బట్టి, ఆశీర్వాదమును బట్టి, బిడ్డలను బట్టి, మరి కలిగిన సమాధానమును బట్టి, ప్రాముఖ్యంగా రక్షణను బట్టి, ఆత్మీయ జీవితాన్ని బట్టి, ఆత్మీయ జీవితంలో ఫలిస్తున్న ఫలములను బట్టి, ఏదేది ఇంతకాలం పొందా వాటన్నిటిని జ్ఞాపకం చేసుకొని వాటిని బట్టి కృతజ్ఞతతో నింపబడిన వారమై ఇప్పుడున్న ఆ మనవులను కూడా ప్రభు సముఖంలో తెలియపరుస్తుండగా నీవు కృతజ్ఞత కలిగిన వాడవై ప్రభువుని స్తుతిస్తున్నావని ప్రభు చూచి అప్పుడు ఆయన ఇక నీకు కావలసినవి చేయబోతున్నాడు. అంతేకాని ఎన్నో ఇచ్చిన దేవుని సముఖంలో ఇంకా ఇది ఇవ్వలేదయ్యా, అది లేదయ్యా, అది కావాలి, ఇది కావాలి అని ఒక రిపోర్ట్ చేస్తున్నట్లుగా, ఒక ఇది లేదు ప్రభా, అది లేదయ్యా అని సనుగుతూ గొణుగుతూ చేసే ప్రార్థనలు కాదు, కానీ పొందిన ప్రతి మేలును బట్టి ఉపకార బుద్ధి కలిగి, కృతజ్ఞతా బుద్ధి కలిగి, హృదయపూర్వకంగా ప్రభువుకి thanks చెప్తూ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంకా ఉన్న మనవులను కూడా ఆయన సముఖంలో నువ్వు తెలియపరచుకుంటున్నప్పుడు దేవుడు నిశ్చయంగా నిన్ను నీకు ఆశీర్వదించబోతున్నాడు. కృతజ్ఞత కలిగిన వారమే ప్రభు సముఖంలో మనం కొనసాగాలని ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందామా? ఈ మాటలను బట్టి మనం ధైర్యం తెచ్చుకొని ఈ రీతిగా ప్రార్థన చేయబోతుండగా ఆ కింద అయితే మంచి వాగ్దానం ఉన్నది. మరి దేవుడు ఆ ఆశీర్వాదాన్ని మన జీవితంలో దయచేయబోతున్నాడు. కానీ ఇప్పుడే మాట్లాడుతున్నాడంటే చింతించటం మానమని, రెండోదిగా కృతజ్ఞతాపూర్వకంగా ప్రతి మేలును బట్టి ప్రభు నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్న మనవులను ఆయన సముఖంలో మొర్రపెట్టమని. ఈ విధంగా మనం చేస్తూ ఉండగా దేవుడు ఇంకా మనల్ని బలపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాటలు మన జీవితంలో నెరవేరును గాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా, దేనిని గురించి చింతింపకుడి కానీ ప్రతి విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా మీ యొక్క విన్నపములను, మనవులను ప్రభా నీ సముఖంలో తెలియపరచమని మీరు తెలియపరిచి ఉంటున్నారు. ఈ దినం మీరు మాతో మాట్లాడుతున్నారు. ఈ రీతిగా మేము కొనసాగుతున్నప్పుడు ఏ బ్లెస్సింగ్ ప్రభా విడుదల చేసినా నిశ్చయంగా ఆశీర్వాదం, సమాధానం మా కుటుంబాల మీదకి దిగి రావాలి. సమస్త ఆనందం ప్రభా మా కుటుంబాల్లో కుమ్మరించబడాలి. ఈ ఉదయకాల నీ బిడ్డలు ఎక్కరతో ఉన్నారో ఈ రోజు నుంచి ఇక కంప్లైంటింగ్ ధోరణిలో నుండి ఇకను ప్రభా సనిగి గొణిగే ఆ స్వభావాన్ని విడిచిపెట్టిన ఆయన నీ సముఖంలో కృతజ్ఞతాపూర్వకంగా అయ్యా వారి మనవులను ప్రభా నీ సముఖంలో ప్రార్థిస్తుండగా ప్రతి వారి అక్కర అవసరత కూడా యేసు నామంలో తీర్చబడునుగాక. అద్భుతమైన కార్యములు ఈ ప్రజల జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం వ్యాధి, రోగాలు, బలహీనతలు కొట్టివేయబడాలయ్యా. అయ్యా ఉద్యోగంలో నాయన వ్యాపారంలో ప్రతి గలిబిలు తీసివేయబడాలి. మంచి వివాహాలని బిడ్డలకు జరుగునుగాక, గర్భఫలములు కలుగునుగాక. కోర్టు కేసులు, భూతగాదాలు, ఇదిగో ఆర్థిక సంబంధమైన ప్రతి ఇబ్బంది నుండి ఏసునామములో బిడ్డలందరికీ విడుదల కలుగునుగాక. అప్పుల భారమునైన ఏసునామములో ఇప్పుడే తీసివేయబడునుగాక. ప్రతి బంధకము నుండి బిడ్డలకు విడుదల కలుగునుగాక. ఈ దినం ఎవరెవరు ఏ ప్రయత్నాల్లో ఉన్నారో దైవ చిత్తానుసారంగా వారికి నీ సహాయం అనుదించబడాల ప్రభా. ప్రతి ఒక్కరికి విజయము చేస్తున్న ప్రయత్నాలు దీవెన ప్రభా విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. శ్రేష్టమైన తండ్రి ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేరాలి. ప్రార్థించేవారిగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా, నీ దీవెనను పొందేవారిగా ఈ సంవత్సరం అంతా నీ బిడ్డల మీద అట్టి ప్రత్యేకమైన కాపుదల దిగునుగాక. ఆశీర్వదించమని ప్రార్థిస్తూ సమస్త వాతావరణ పరిస్థితులు దేశవ్యాప్తంగా అనుకూలపరచండి, నిమ్మలపరచండి. ప్రాణ నష్టం, హాని యేసునామములో కొట్టివేయబడునుగాక. నీ కరుణ కటాక్షం మా ప్రజలందరికీ నీ దయచేయమని మీరు సమాధానపరుస్తున్నందుకు వందనాలు, నిమ్మలపరుస్తున్నందుకు వందనాలు, గొప్ప కార్యాలు మా దేశంలో మీరు జరిగిస్తున్నందుకు ఈ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీలో క్రొత్తగా ఎవరైనా ఇప్పుడే ఈ వాగ్దానం చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనుదిన వాగ్దానం ఉంది. ప్రతి మంగళవారం స్వస్థాద్భుతాల ఆరాధన జరుగుతుంది నైట్ 9 గంటల నుండి, తప్పకుండా పాల్గొనండి. మరి ప్రతి నెల ఫస్ట్ తారీఖు khammam పట్టణంలో thailabhishekam స్వస్థత విడుదల ప్రవచన ఆరాధన జరుగుతూ ఉంది. మరి ఉదయకాలం 10 గంటలకు ప్రతి నెల ఫస్ట్ తారీఖున దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మరొకసారి మందిర నిర్మాణం కొరకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే మరి మీరు సహకారులుగా నిలబడండి. సహకారుల పేర్లు జీవగ్రంథమందు లిఖించబడతాయి. కాబట్టి ఆ కృప, దీవెన, ఆ ధన్యత మీకు మీ కుటుంబాలకు సదాకాలం తోడైండునుగాక. మీ మీదికి దేవుని యొక్క ఆశీర్వాదములు కుమ్మరించబడునుగాక. Amen. God bless you. Praise the Lord.